నమస్తే friends, welcome back to Joy Kisan machinery. ఈరోజు ఈ వీడియోలో కనిపించేది మనకి ఏంటంటే మినీ రైస్ మిల్ అంటారు ఫ్రెండ్స్ దీన్ని. ఇది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనకు ఇలా ధాన్యం వేస్తే అలా బియ్యం రావడం అనేది జరుగుతుంది. మనకు ఇంతకు ముందు పెద్ద రైస్ మిల్ ఉండే కదా ఫ్రెండ్స్, అందులో మనము మూడు బస్తాలు నాలుగు బస్తాలు పట్టుకెళ్తే ఆడేవాళ్ళు. అలాగే మన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అనేది కూడా ఎక్కువ అయ్యేది ఖర్చు అనేది. ఇప్పుడు ఈ మినీ రైస్ మిల్ ఏంటంటే మనము కేజీ కావ కావచ్చు, రెండు కేజీలు కావచ్చు, అలాగే ఎంతైనా ఆడించుకోవచ్చు. అంటే మనం ఇంటి దగ్గరే మనకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అనేది కూడా కలిసి రావడం జరుగుతుంది. అలాగే మనకు డబ్బులు అనేది కూడా ఖర్చు అవ్వవు. ఈ విధంగా ఈ మినీ రైస్ మిల్ అనేది మనకు ఉపయోగపడుతుంది. మన ఇంట్లో కరెంటుతోనే ఆడేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మన ఇంటి వద్ద కాకుండా అలా చుట్టుపక్కల చుట్టూరా ఉన్న ఊర్లకు కూడా తీసుకెళ్ళి మనం ధాన్యం అనేది ఆడించవచ్చు. ఈ విధంగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ ఈ మినీ రైస్ మిల్ అనేది. దీని ద్వారా మనకు లబ్ధి అనేది కూడా కలగవచ్చు, పొందొచ్చు ఫ్రెండ్స్. అది ఈ మినీ రైస్ మిల్. దీని ద్వారా మనము ధాన్యం అనేది ఆడుకున్న తర్వాత మనకు తవుడు అనేది రావడం జరుగుతుంది. ఆ తవుడు అనేది మనం అమ్ముకొని డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. దీనివల్ల మనకు ఉపయోగం ఉంది తప్పితే లాస్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది మినీ రైస్ మిల్ అనేది. ఇలాంటి మినీ రైస్ మిల్ కావాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్ని సంప్రదించండి, joy Kisan machinery. అలాగే మీరు మరిన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించండి.
Subscribe to my channel.